మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పౌరాణిక చిత్రం కన్నప్ప జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా హట్టాసంగా విడుదలైంది. ఈ చిత్రం తొలి రోజు కలెక్షన్లతో ట్రేడ్ వర్గాలను షాక్ గురిచేసింది. ప్రాథమిక అంచనాల ప్రకారం కన్నప్ప మొదటి రోజు తొమ్మిది కోట్లకు పైగా వసూలు చేసి మంచు విష్ణు కెరియర్లోనే అత్యధిక ఓపెనింగ్ సాధించిన చిత్రంగా నిలిచింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కన్నప్పకు అద్భుతమైన స్పందన లభిస్తోంది. తెలుగు వెర్షన్లో యాభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఆక్యుపెన్సీస్ నమోదు కాగా, రాత్రి షోలకు అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు ఆక్యుపెన్సీతో ప్రేక్షకులు థియేటర్లో పోటెత్తుతున్నారు. హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ వంటి ప్రధాన నగరాల్లో భారీ వసూళ్లు నమోదయ్యాయి. వీకెండ్లో ఈ సినిమా ప్రేక్షకుల నుంచి భారీ స్పందన లభించింది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ కన్నప్ప సినిమాను చూడటానికి థియేటర్లకు క్యూ కడుతున్నారు. దీంతో కన్నప్ప మూడు రోజుల వరకు ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్లు సాధించవచ్చని అంటున్నారు. వసూళ్లు బాగున్నప్పటికీ కన్నప్ప ముందున్న భారీ లక్ష్యం చిత్ర యూనిట్ భయపడుతోంది. తొంభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్కు గాను మంచు విష్ణు మూవీకి కేవలం ముప్పై కోట్లు మాత్రమే సాధించింది. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వంటి అగ్రతారల క్యామియోలు సినిమాపై అంచనాలను భారీగా పెంచాయి. మిశ్రమ సమీక్షలు వచ్చిన భారీ బడ్జెట్, గ్రాండ్ విజువల్స్, నటీనటుల అద్భుత ప్రదర్శనలు సినిమాకు కలిసొచ్చాయి. ఇది మంచు విష్ణు కెరియర్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా మారింది.